Kurnool జిల్లా నందవరం మండలం గురజాల గ్రామంలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పునర్నిర్మాణ పనులకు కోటి ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి పనులకు శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మరియు ఎమ్మిగనూరు వైకాపా సమన్వయకర్త బుట్టారేణుక శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో గుడి నూతన నిర్మాణం కోసం ఆలయ పూజారుల చేత శాస్త్రోక్తంగా వేద మంత్రాలు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా పాల్గొని ఆలయ నిర్మాణ పనులు వేగవంతం చేసి ఆలయ నిర్మాణం త్వరలోనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, నందవరం కోఆప్షన్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో పురాతనమైనది. ఇక్కడ ఉన్న గ్రామస్తులకు మీకు మాకంటే ఎక్కువగా బాగా తెలుసు. ఇది రాముడి చేత నిర్మించబడిన ఆలయమని అందరూ చెబుతుంటారు. మరి ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేసుకొని మన కర్నూలు జిల్లాలో విభజన తర్వాత మంత్రాలయం ఒకటే ఒక పెద్ద టెంపుల్. మరి ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ ని మనం అభివృద్ధి చేసుకొని అన్నిటికంటే కూడా పెద్ద టెంపుల్ గా తీర్చిదిద్దుకోవాలి. శివరాత్రి ఇప్పుడు చాలా గొప్పగా ఇక్కడ పూజలు జరుగుతాయి.